క్లయింట్.
అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. నల్గొండలో న్యాయ వ్యవస్థపై న్యాయవాదులపైనే దాడి జరిగింది. నరేష్ అనే వ్యక్తిపై, అతని కుటుంబ సభ్యులపై, అడ్వకేట్ అతనిపై దాడి జరగడంతో నల్గొండలో ఉన్నటువంటి అడ్వకేట్లు అందరూ కలిసి ఈరోజు బంద్ ప్రకటిస్తూ అంటే నరేష్కు సంఘీభావంగా వాళ్ళు ర్యాలీ నిర్వహించి వారి యొక్క నిరసన శైలి తెలపడం జరిగింది. ఇలాంటి అసలు న్యాయాన్ని రక్షించే న్యాయవాదులపైనే దాడులు జరిగితే సమాజం ఎటుపోతా ఉంది, అసలు ఏం జరుగుతా ఉన్నది, అసలు ఏం జరిగిందనే ఉద్దేశంతో మనం ఇక్కడ బార్ కౌన్సిల్ అధ్యక్షులు అనంతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లో తెలుసుకుందాం. అదేవిధంగా బాధితుడైనటువంటి అడ్వకేట్ నరేష్ గారిని కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగిందని. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అసలు ఏమైంది? అసలు ఆ అడ్వకేట్లపై దాడి చేయడం ఏంది? అసలు ఆ సమాజం ఎటు పోతా ఉంది? అసలు దీన్ని ఏ విధంగా పరిగణించవచ్చు మనం?
ఈ మధ్యకాలంలో దేశం వ్యాప్తంగా కూడా న్యాయవాదులపై దాడులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి వాటిని ఆ దాడుల నుంచి రక్షించేందుకు న్యాయవాదులు దేశవ్యాప్తంగా కూడా ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు రక్షణ చట్టాన్ని తీసుకురావాలని. మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ తమ మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని పేర్కొన్నప్పటికీ కూడా ఈనాటి వరకు కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఫలితంగా న్యాయవాదులు తమ వృత్తిని నిర్భయంగా చేసుకునేటువంటి పరిస్థితిలో లేకుండా పోయింది. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ఈ మధ్య కాలంలోనే చాలా హత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. న్యాయవాదులని హత్యలు చేస్తూ ఉన్నారు. దాడులు అయితే విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి నిన్న సాయంత్రం రాత్రి 7 గంటలకు మన నల్గొండ చెందినటువంటి ఒక జూనియర్ న్యాయవాది నరేష్ కుమార్ న్యాయవాది ఇంటిపై వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతోనే మరి వాళ్ళ బంధువులైనటువంటి వారు ఇంటి మీద దాడి చేసి, మరి అతను ఇంట్లో లేని సమయంలో ఇంటి మీద దాడి చేసి వాళ్ళ ఇంట్లో వస్తువులన్నీ కూడా పగలగొట్టి చిందరవందర చేసి డ్యామేజ్ చేసి మరి వాళ్ళ అడ్డం వచ్చినటువంటి వాళ్ళ భార్యని, చిన్న పాపని కూడా కొట్టడం జరిగింది. దీన్ని బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మరి విధులను బహిష్కరించి నిరసన ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది. రాత్రి వెంటనే అతను జరిగినటువంటి దాడిని వెంటనే స్పందిస్తూ మేము మరి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే న్యాయవాదుల మీద దాడి చేసినటువంటి వాళ్ళ మీద పోలీసు వ్యవస్థ కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప ఎటువంటి అరికట్టే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే నరేష్ కుమార్ న్యాయవాదిపై దాడి చేయని వాళ్ళ కుటుంబ సభ్యులపై దాడి చేసినటువంటి నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే అదేవిధంగా మనతో పాటు మందా నాగేష్ గారు ఉన్నారు, nalgonda బార్ కౌన్సిల్ సెక్రటరీ గారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఇలాంటి వాటిని ఎట్లా అరికట్టాలి, అసలు ఇట్లాంటి దాడులు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? సార్ చెప్పండి సార్.
గత 2-3 సంవత్సరాలకెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులు అనేవి పెరిచిపోతున్నాయి. ఎందుకంటే న్యాయవాదులు ప్రజలకు న్యాయం చేసే న్యాయవాదులకే తన వృత్తిని సాఫీగా సాగించుకునేటువంటి స్వేచ్ఛ లేకుండా ఈ యొక్క ప్రతివాదులు, అపోజిట్ ఉన్నటువంటి వ్యక్తులు వారి న్యాయవాదులపై దాడులు చేయడం అనేది జరుగుతుంది. ఇది శోచనీయం. ఎందుకంటే న్యాయవాదులు ప్రజాస్వామ్యంలో ప్రజలను రక్షించేటటువంటి న్యాయవాదులుగా మేము ఉంటాం. మా విధులను మేము నిర్ణయిస్తాం. అది ఎవరి సైడ్ అయినా ఒక సైడ్ ఉండాల్సిందే. మా వృత్తిని మేము నిర్ణయించాల్సిందే. దీన్ని మనసులో పెట్టుకొని ఈ యొక్క న్యాయవాదుల మీద దాడులు చేయడం అనేది శోచనీయం. ఈ యొక్క న్యాయవాదుల రక్షణ చట్టానికై గత 10 సంవత్సరాలకెళ్ళి న్యాయవాదులు పోరాడుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని పార్లమెంటులో కానీ రాష్ట్ర అసెంబ్లీలో కానీ ప్రవేశపెట్టాలని ఎన్నో ధర్నాలు చేస్తున్నాం. కానీ మొన్న జరిగిన జనరల్ ఎన్నికల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు తన మేనిఫెస్టోలో న్యాయవాదుల రక్షణ చట్టాన్ని పొందుపరుస్తామని చెప్పి దాన్ని అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ తుంగలో దొక్కేశారు. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలని, అమలు చేయని పక్షంలో ఈ యొక్క రాజకీయ పార్టీలకు అడ్వకేట్స్ తగిన బుద్ధి చెప్తారని కూడా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు నిన్న జరిగినటువంటి నరేష్ అనేటువంటి జి నరేష్ అడ్వకేట్ గారి ఇంటిపైన వారు లేరు ఆ సమయంలో, వారి ఇంటిపైన దాడి చేసి వారి కుటుంబ సభ్యులను గాయపరచడం జరిగింది. అతను కూడా ఒక మ్యాట్రిమోనియల్ కేసులో బాగా అపోజిట్ గా న్యాయవాద తన వృత్తిని కొనసాగించాడనే ఒక దురుద్దేశాన్ని మనసులో పెట్టుకొని అతని మీద దాడి చేయడం ఇట్లాంటివి చాలా శోచనీయం. ఎందుకంటే వృత్తిలో తన ధర్మాన్ని తను నిర్వహిస్తాం. అదేవిధంగా తనతో పాటు ఇక సమాజంలో ఉన్నటువంటి అందరికి విక్టిమ్స్ కూడా మేము న్యాయం చేసే విషయంగా ఉంటాం. కాబట్టి మా మీద దాడి చేయడం, ఆ దాడిని మేము ఖండిస్తుంది కూడా రోడ్డు ఎక్కేవాల్సిన పరిస్థితికి తీసుకురావడం ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో బాధ్యత అని మేము తెలియజేస్తూ, ఇకనైనా కళ్ళు తెరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రక్షణ చట్టాన్ని అమలు చేయాలని, అదేవిధంగా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా అడ్వకేట్ ప్రొఫెషన్ రక్షణ చట్టాన్ని ప్రవేశపెట్టి దాన్ని ప్రవేశపెట్టాలని, అమలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
చూడొచ్చు, nalgonda అడ్వకేట్ అయినటువంటి నరేష్ పై దాడిని తీవ్రంగా అడ్వకేట్ల సంఘం మరియు బార్ కౌన్సిల్ కూడా వ్యతిరేకిస్తా ఉంది. ఇదే విషయంలో అసలు ఈ దాడి ఏ విధంగా జరిగింది, అసలు ఎందుకు జరిగింది, అది మనం నరేష్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏమైంది, అసలు జరిగిన సంఘటన ఏంటి, అసలు మీ మీద దాడి చేయడానికి కారణం ఏంది?
నేను వ్యతిరేకంగా వాళ్ళకు వాదిస్తున్నాను కారణంతో నేను లేని సమయంలో మా ఇంటికి రాత్రి 8:30 ఇంటికి రోజు వచ్చి మా భార్యపై, మా పాపపై దాడి చేశారు.
దాడి చేశారు.
ఓకే,
ఫర్నిచర్ ధ్వంసం చేశారు, బండ్లు, అది కూలర్, వాష్.
అంటే మీరు ఇంట్లో లేరు అప్పుడు సమయంలో?
నేను లేను, నేను ఆఫీస్కి వెళ్ళాను. సీసీటీవీ ఇవన్నీ డ్యామేజ్ చేశారు.
ఓకే, సీసీ ఫుటేజ్ ఉందా వాళ్ళు దాడి చేసింది మొత్తం?
ఉన్నది.
మరి దీనిపైన మరి మీరు కేసు నమోదు చేయడం కానీ, అంటే మీరు న్యాయ వ్యవస్థలో న్యాయం చెప్పేటోళ్ళకి మీ మీదనే ఆ విధంగా దాడులు జరుగుతూ ఉంటే సామాన్య పౌరులు ఏ విధంగా ఉండాలి ఇలాంటి జరిగినప్పుడు?
రాత్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము కేసు ఫైల్ చేశాము. ఎఫ్ఐఆర్ గిట్లా బుక్ అయింది.
సరే, చూడొచ్చు నల్లగొండ జిల్లాలో ఇలాంటి దాడులు మాత్రం జరగద్దు. ఎందుకంటే ఇది సమాజానికి మంచి పిలుపు కాదు. ఎందుకంటే దాడి అది కూడా న్యాయం చెప్పే న్యాయవాదులపైనే దాడి జరుగుతుంది, సామాన్య పౌరులకు ఎలాంటి న్యాయం దక్కుతా ఉన్నది? మరి ఈ దాడిపై మరి పోలీస్ శాఖ ఏ విధంగా స్పందించబోతా ఉన్నది, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో? నల్లగొండలో విస్మయానికి గురి చేసే సంఘటన జరిగిన విషయం అందరూ తెలిసిందే. నల్లగొండ అడ్వకేట్పై ఇంటిపై దాడి, ఇంట్లో ఉన్నటువంటి మహిళలపై, చిన్నపిల్లలపై దాడి చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన న్యాయం వైపు నిలబడి ఒకరి వైపు న్యాయం చేద్దామనే ఆలోచనతోటి ఆయన వృత్తిని ఆయన చేస్తూ ఉంటే ఆయన వృత్తిని అడ్డుకునే ప్రయత్నం చేశారు కొందరు. మరి వారిపై దాడిని ఈ మనతో పాటు ఖండించడానికి పందుల సైదులు గారు ఉన్నారు అడ్వకేట్. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతా ఉన్నది, నల్గొండలో చూస్తున్నటువంటి పరిణామాలు అయితే సమాజానికి అయితే అంత మంచిదిగా అని తెలుస్తా ఉన్నది. అన్న చెప్పండి, అసలు ఏం జరుగుతూ ఉన్నది నల్గొండలో? నల్గొండలో ఒక అడ్వకేట్ పై ఇంటిపై దాడి జరిగింది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నరేష్ పై అయినటువంటి న్యాయవాది నల్లగొండలో నరేష్ పై జరిగినటువంటి దాడి అది మొదటిది కాదు, చివరిది కాదు. గత కొన్ని సంవత్సరాలుగా న్యాయవాదులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా ఇది న్యాయవాద వృత్తికి ఆటంకంగా భావిస్తా ఉన్నాం. న్యాయవాదులు సంపూర్ణంగా కక్షిదారులకు న్యాయ సేవలు అందించాలంటే ఖచ్చితంగా న్యాయవాద రక్షణ చట్టం కావాలి. అది లేకపోవడం వల్ల అది కక్షిదారులు కావచ్చు, ప్రత్యర్థులు కావచ్చు, ఇతర దుండంగులు కావచ్చు, న్యాయవాదులపైన తీవ్రమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాడులకే పరిమితం కావడం లేదు, దాడులతో పాటు హత్యలు చేస్తూ ఉన్నారు. రంగారెడ్డి జిల్లాలో మహిళా న్యాయవాదిని హత్య చేశారు.
ఓకే,
నేను హైదరాబాద్లో ఒక ముస్లిం న్యాయవాదిని హత్య చేశారు. రాత్రి నా సోదరుడు నరేష్ అడ్వకేట్ ఇంటిపైన దాడి చేయడమే కాకుండా నరేష్ చిన్న కూతురు, చిన్న పాప మైనర్ బాలికను విచక్షణారహితంగా దాడి చేశారు. అంటే ఏంది, తన వృత్తిని తాను సంపూర్ణంగా నిర్వహించకుండా, అంటే మేము ఎట్లా చెప్తే అట్లా వినాలనే విధంగా అక్కడ ఉన్నటువంటి దుండంగులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే న్యాయవాదులు ఉందే డాక్టర్ల తరహాలో డాక్టర్లు ఎట్లయితే రోగులకు సేవలు అందిస్తూ ఉన్నారో న్యాయవాదులు కూడా కక్షిదారులకు సేవలు అందించడానికే ఉన్నారు.
అవును.
మీకేమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే బార్ అసోసియేషన్ ఉన్నది, జిల్లా జడ్జి ఉన్నారు, మీరు అక్కడ కంప్లైంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ
ఇప్పుడు మీపై జరిగే దాడులపైన రక్షణ చట్టాలు ఏం లేవా? అంటే ఇలాంటి
ప్రధానంగా ఇప్పటివరకైతే రక్షణ చట్టాలు ఏమీ లేవు.
ఓకే
ఎందుకంటే దాని గురించే గత 5-6 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. మేము ఏమంటా ఉన్నామంటే ఇది ఒక రక్షణ చట్టం కనుక వచ్చినట్లయితే న్యాయవాదులపైన దాడులు జరగడానికి అవకాశం ఉండదు. ఆ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే
అది మేము ఏమంటున్నాం అంటే ప్రధానంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ లోపల రేపు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టవుతా ఉంది.
ఓకే
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే Telangana assembly advocate protection act సంబంధించినటువంటి ఒక ఏకగ్రీవమైనటువంటి ఒక సింగిల్ రిజల్యూషన్, ఏకగ్రీవ తీర్మానం పాస్ చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో కూడా పార్లమెంట్లో కూడా ఈ న్యాయవాద రక్షణ చట్టానికి సంబంధించినటువంటి బిల్లును ఉభయ సభల్లో, లోక్సభ రాజ్యసభలో ఆమోదింపజేసి ఆ చట్టాన్ని కనుక తీసుకొచ్చినట్లయితే న్యాయవాదులు సేవలను సంపూర్ణంగా ఈ ప్రజలకు అదేవిధంగా క్లయింట్లకు అందించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవి ఏమైతే రోజు రోజుకి తీవ్రమైతే పోతా ఉన్నాయి, తీవ్రతరం అవుతున్నాయి.
ఓకే
ప్రధానంగా రాత్రి నరేష్ పైన దాడి చేసినటువంటి దుండగులు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. దానికి కారణం ఏంది? ఎందుకు అరెస్ట్ చేయలేదు? దానికి ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయి కనుక ఏమున్నాయి? రాత్రి మేము సుమారుగా 50 మంది అడ్వకేట్లు పోయి మేము ఎస్ఐ గారిని నిలదీస్తే అప్పటికప్పుడు ఈరోజు కేసు నమోదు చేసిరు. ఫర్దర్ ఎంక్వైరీ కొనసాగుతూ ఉంది. కాబట్టి మేము ఏమంటా ఉన్నామంటే దాన్ని ఏదో ఎఫ్ఐఆర్ చేసి దులుపుకోవడం కాదు, ఎఫ్ఐఆర్ చేసి దులుపుకోవడం కాదు. ఖచ్చితంగా దీనికి ఓన్లీ ఎఫ్ఐఆర్ చేస్తే సరిపోదు, దీనికి ఒక చట్టం రావాలి.
ఓకే.
ఆ చట్టంగా రూపుదాల్చినప్పుడు మాత్రమే న్యాయవాదులు తమ యొక్క సేవలను సంపూర్ణంగా కొనసాగించడానికి అవకాశం.
ఇప్పుడు అడ్వకేట్ అయినట్టు మీ ఇంట్లపైకి వచ్చి దాడి చేస్తేనే ఇంతవరకు అంటే ఈరోజు కేసు అయింది అంటున్నారు. మరి సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది తెలంగాణలో?
ఇక సామాన్యుల పరిస్థితి అయితే మనం ఊహించలేం. ఎందుకంటే సామాన్యులైనటువంటి వాళ్ళు మొత్తం కూడా వ్యవస్థలో ప్రధానంగా వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా తయారైపోయింది. సామాన్యులను ఈరోజు పోలీస్ స్టేషన్లో పరిస్థితి సామాన్యుల పరిస్థితి చూస్తున్నాం. కనీసం వాళ్ళ నుంచి విజ్ఞప్తులు స్వీకరించే పరిస్థితి లేదు. వారిపైన దాడులు చేస్తే దాడులు చేసిన వాళ్ళకి ఈరోజు రాజకీయ నేతలు ఒత్తాస పలుకుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఓకే
రాత్రి మా అడ్వకేట్ నరేష్ పై దాడిని జరిగినటువంటి విషయంలో కూడా అదే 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 క్రమం మాకు చాలా స్పష్టంగా కనపడింది.
ఓకే
కాబట్టి అంటే దాడులు చేసిన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ముందుగా వాళ్ళే పోలీసు వ్యవస్థను ఆశ్రయిస్తా ఉన్నారు. మా నరేష్ కంటే ముందుగానే, మా అడ్వకేట్ కంటే ముందుగానే దాడి చేసిన ఆయన వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు చేసిపోయాడు. అక్కడ మొత్తం కూడా ఫుటేజ్ ఉన్నది. అతని బండిని మొత్తం ధ్వంసం చేసిర్రు. పాపను కొడితే, చిన్న పాపను కొడితే చెంప ఇంతలా ఉబ్బింది.
ఓకే
అంటే ఇదంతా జరిగింది. అతని భార్య పైన దాడి చేసిర్రు. మొత్తం వస్తువులు చిందావందనంగా ఉన్నాయి. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉన్నది. ఇదంతా జరిగినప్పటికి కూడా మా అడ్వకేట్ని పిలిచి మీరు పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పేసి పిలుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే రాజకీయంగా ఎంత అంటే న్యాయమైనటువంటి గౌరవం కూడా లేకుండా పోతా ఉంది. అంటే సామాన్యుల పరిస్థితి, న్యాయవాదినే పోలీస్ స్టేషన్కి పిలుస్తుంటే బాధితులనే పిలుస్తారు. అంటే ఎవరైతే బాధితులనే పిలుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది, దాడి చేసిన వాడిని కాకుండా.
ఓకే. చూడొచ్చు, నల్లగొండలో జరుగుతున్న పరిణామాలు అయితే సమాజానికి అయితే మంచిగా అని తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఒక అడ్వకేట్ పై న్యాయం నిర్ణేతలు అంటే న్యాయం చెప్పే వాళ్ళు ఒకవైపు అంటే కక్షిదారులు ఉంటారు, అటువైపు ఆపోజిట్ వారు ఉంటారు. వాళ్ళు కూడా ఇవి ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ ఆ అడ్వకేట్ని ఆశ్రయించినప్పుడు అడ్వకేట్ మీద దాడి చేయడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి మనతో పాటు అడ్వకేట్ సంఘం నాయకులు చెప్తా ఉన్నారు, అడ్వకేట్లు చెప్తా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.